అష్టలక్ష్మినే పూజించాలా? నవరాత్రులు దసరాలో అసలు అమ్మవారి పూజ చేయొద్దా? అలా చెప్తున్నది ఒక సంప్రదాయం. వీళ్ళని నడిపించేది చిన్నజీయర్ స్వామి, ఆయనను నడిపించేది శైవ శాక్త ద్వేషం. నవరాత్రి విషయంలో ఈ నవరాత్రుల్లో అష్టలక్ష్మినే పూజిస్తారు, దుర్గమ్మ వారిని కాదు అనే దుష్ప్రచారం. ఈ ప్రచారం వెనుక అంతరార్థం ఏంటో తెలుసుకుందాం. సనాతన ధర్మం అనేది ఒక సంప్రదాయానికి చెందింది కాదు. సో సనాతన ధర్మం ఐదు సంప్రదాయాల యొక్క కలయికంగా చూడాలి. శైవం, శాక్తం, వైష్ణవం, గాణపత్యం, శౌర్యం. ఇక్కడ వైష్ణవంలో కూడా వైఖానస వైష్ణవం అనేది మెయిన్ వైష్ణవం. నవరాత్రులలో ముగ్గురు ఆరాధన జరుగుతుంది: దుర్గామాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఇలా చూడడమే వైదికం. త్రిమూర్త్యాత్మకో దేవః బ్రహ్మ విష్ణు శివాత్మక. ఉన్నది ఒకటే ఈశ్వరుడు, బ్రహ్మ విష్ణు శివ రూపాల్లో. వేదం కూడా అదే చెప్తుంది, సబ్రహ్మ స విష్ణు సరుద్రః. అయితే నవరాత్రులలో దుర్గాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ముగ్గురిని ఆరాధించాలి అనేదే వైదికము, వేద సమ్మతము. ఇక్కడ ఎవరైనా వీళ్ళు ముగ్గురు కాదు, ఉట్టి లక్ష్మినే ఆరాధించాలి, అష్టలక్ష్మిలనే ఆరాధించాలి, అక్కడ వాళ్ళు పాటించేది వైదిక మతం కాదు, వాళ్ళు పాటించేది పంచరాత్ర మతము. ఎందుకంటే వైదిక మతంలో ఒకటే ఈశ్వరుడి యొక్క త్రిమూర్తంశాలు చెప్పబడ్డాయి. ఆ త్రిమూర్తి అంశాల యొక్క శక్తులు సరస్వతి, లక్ష్మి, దుర్గామాత. కానీ పంచరాత్ర సిద్ధాంత ప్రకారం వాళ్ళు నమ్మేది ఏకదేవవాదం. అంటే త్రిమూర్తులు కాదు ఈశ్వర అంశాలు, ఉట్టి విష్ణువే మేను, బ్రహ్మ ఇంకా రుద్ర ఆయన కిందున్నారు, అండ్ విష్ణువు నుంచే చతుర్వ్యూహాలు వచ్చాయి, అండ్ లక్ష్మీమాతనే మెయిన్, సరస్వతి దుర్గామాత లక్ష్మికి సమంగా కారు కానీ లక్ష్మి కిందుంటారు అనేది వాళ్ళు నమ్ముతున్నారు. ఈ నమ్మకము వైదికము, ఇదే సనాతన ధర్మము, అందరూ మా మాట వినాలి, అది తప్పు. ఇది శాస్త్ర సమ్మతము కాదు. పంచరాత్రం అనేది అవైదికంగా సాక్షాత్ వేద వ్యాసుల వారే కొట్టేశారు బ్రహ్మసూత్ర యొక్క రెండు రెండు నలభై రెండు యొక్క సూత్రములు.